నమస్తే అండి, మేము ప్రీమియం సీడ్స్ కంపెనీ నుంచి వచ్చాము.
నమస్తే.
సార్ మీ పేరేందండి?
వెంకటేల ఉమామహేశ్వరరావు, దుర్గి,
ఏ ఊరండి ఇది? దుర్గి. సార్ మీరు ఏ వెరైటీ వేశారు ఇప్పుడు?
షార్ట్ గన్ షాప్ గన్.
టాప్ గన్ వేశారు. బాబా ఈరోజు తారీఖు ఎంత అండి? ఈరోజు
ఈరోజు మార్చి ఇరవై ఎనిమిది.
మార్చి ఇరవై ఎనిమిదికి వచ్చాము. టాప్ గన్ వెరైటీ దుర్గిలో ఉన్నాము. ఒక్కసారి మీ మాటలో కాపు చూపించండి ఎలా ఉందో అది.
కాపు బాగానే ఉంది.
కింద నుంచి చూసుకోవచ్చండి, కింద నుంచి పట్టింది ఇది కాపు. సైజు కూడా చూసుకోవచ్చు, నెంబర్ వన్గా ఉంది. బాబాయ్ గారు మరి కోత ఏమైనా కోసారా మీరు?
కొయ్యలే ఇంతవరకు.
కోత కోయలేదు. ఇది ఎప్పుడు నాటారు ఈ మొక్కలు మీరు?
సెప్టెంబర్ ఇరవయో తారీఖు
సెప్టెంబర్ ఇరవై అంటే ఏమైనా పైరు వేసారా?
పత్తి పీకేసాం.
పత్తి పీకి ఇది నాటారు. సుమారుగా చూసుకుంటే మీ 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 హైట్ ఉంది, మీ భుజాలు ఎత్తుందండి తోట, వాళ్ళ భుజాలు హైట్ ఉంది. మీ కాపు ఎలా అనిపిస్తుందండి మీకు ఇది?
నాకు బాగానే చక్కగా బాగా మంచి కాపు, నల్లి కూడా తక్కువే, పూత నల్లి ఉన్నా కానీ పిండి అయిద్ది, బాగానే సైజు వస్తుంది. కొమ్మలు బాగా సైడ్ కొమ్మలు బాగా పెడతాయి, ఒక కొమ్మ బాగా మందం పెడుతుంది, అన్నిటికీ బాగా ఉపయోగకరమే.
సార్ మరి బొబ్బరు ఎలా వచ్చిందండి?
కొబ్బరి అసలు లేనే లేదు ఫస్ట్లో. ఇప్పుడు తోట నెల అయింది మందు కొట్టక, ఇప్పుడు వదిలిపెట్టిన తర్వాత కొద్దిగా ఆడా పడుతుంది.
అంతే సార్ చూసుకోవచ్చండి, బొబ్బర లేదు, నల్లి బాగా తట్టుకుంటుంది, బ్లాక్ ట్రిప్స్ ఉన్నా పూతలు కాయ అవుతూనే ఉంది అంటున్నారు.
అయితేనే ఉంది
కాపు చూసుకోండి కింద నుంచి. ఇంకోటి పచ్చికాయ చూసుకోవచ్చు, కింద రెండు కాపులు పడి ఉంది, రెండు టెంతలు కూడా కాసి మళ్ళీ ఏ కొమ్మక కొమ్మ పచ్చికాయ చూసుకోండి.
పచ్చికాయ పచ్చికాయ
దాదాపు నెల రోజులు అవుతుందంట మందులు ఆపేసి. బాబా ఈ అచ్చు ఎంత పెట్టారండి మీరు? ఇది నలభై అచ్చు, పెద్ద అచ్చు పెట్టారు.
నేను నలభై వచ్చి పెట్టినా, పెద్ద
ఏ కొమ్మ పట్టిన తల మొత్తం కింద ఎంత కాపు కాసిందో స్టెప్ కూడా అంత కాపు కాసింది.
పైన పైన అంత కాసింది.
ఈ ఇంకొకటి ఏంటంటే అండి, ఈ వెరైటీ టాప్ గన్ను వైరస్ నల్లి బాగా తట్టుకుంటుంది.
తట్టుకో తాలు తక్కువ అసలు లేదు తాలు.
తాలు శాతం ఎలా ఉందండి తోటలో?
మనం వైపు పెట్టి కానీ ఫస్ట్లో కోతకు వస్తే అసలు తాలు అనేది ఆగపడదు,
మిరగాయలు కోస్తే అసలు ఇంకా తాలు కనపడకపోయేది.
కనపడిపోయేది.
కాయ కోయకపోవడం వల్ల
కొయ్యపోవటం వల్ల తాలు కొద్దిగా ఆగపడుతుంది. ఆడాడు ఆడక తగులుతుంది.
కొద్దిగా అడుగు కాయ తగులుతుంది, అది నీరు తగిలిన కాయ తగులుతుంది. మీ అనుభవం ప్రకారం ఇది ఉన్న ఎంతవరకు దిగుబడి రావచ్చు అనుకుంటున్నారండి?
మాకు ముప్పై ఐదు పైన వస్తుంది, ముప్పై ఐదు పైనే, మూడు ఎకరాలు వంద క్వింటాల పైన.
ఏదైనా ముప్పై ఐదు దాకా వచ్చే అవకాశం ఉంది, తొక్కేది లేదు. మూడు ఎకరాలు వంద గంటలు అయింది.
మూడు వందల ఎకరాలు
ఈ తోటలో మిర్చి ఇది కాకుండా ఇంకేమైనా వేస్తారు సార్? లావులు లావు రకాలు ఇది కాకుండా హైబ్రిడ్ ఇంకేమైనా వేసారా?
నేనే ఒక్కటే.
ఏమి ఇది ఒకటే వేశారు. మంది టాప్ కూడా కొత్తగా ఇచ్చామండి ఈ సంవత్సరానికి. వచ్చే నెలలో ప్యాకెట్కి వంద రూపాయలు తీసుకుని రేటు కూడా ముందే చెప్తాము. బుకింగ్ కూడా మొదలు పెడుతున్నాం టాప్ గన్ను. ఈ విత్తనం వల్ల ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి సార్ అయితే ఇది వేసుకుంటే?
ఏం సమస్యలు లేవు అసలు. అసలు దానంతా అదే పెరిగిద్ది. మందులు తక్కువ, మందు కట్టలు కూడా పన్నెండు కట్టలు వేసింది ఎకరానికి.
ఎకరానికి పన్నెండు.
ఎరువు తోలినాం, కోడి ఒక దోలినా ఎకరానికి పన్నెండు కట్టలే వేసింది. మందులు కూడా వారం రోజులు ప- పైన కొట్టిన ఇప్పుడు ఈ విత్తనం వరకు ఇబ్బంది లేదు.
ఓకే, ఎత్తనం వరకు ఇబ్బంది లేదు,
ఆ, మంచి విత్తనమే, అందరూ వేసుకోదగ్గ విత్తనం రైతులు. రేట్ ఎలా పోద్ది అనేది వరకు నేను ఇది అమ్మలేదు కాబట్టి నాకు తెలియదు.
మీకు తెలియదు. ఓకే, కాపు సైజు బాగుంది సుమారుగా.
సైజు బాగుంది, చిక్కటి కాపు, బ్రహ్మాండంగా. అసలు అల్లపు నలభై నలభై అయినా అసలు ఎక్కడైనా చేయి పెట్టడానికి కాదు. ఆ. ఎక్కడైనా మనం చేయి పెట్టి చూసే పనే లేదు. ఆ కొమ్మ ఆ కొమ్మ ఎత్తు. ఆ కొమ్మ ఇది ఇది కూడా ఆ చెట్టే, ఆ చెట్టు ఒకటే చెట్టు అది.
ఇది మొత్తం ఒకటే చెట్టు, కింద నుంచి పై దాకా ఎరగబడి ఉంది.
ఒకటే చెట్టు అదిగో కొమ్మ కొమ్మ అదిగో అదిగో పైన పచ్చికాయ,
మళ్ళీ కింద కాపు ఎంత ఉందో తల కాపు చూసుకోవచ్చు, అంత సైజు ఉంది.
పచ్చికాయ
సైజు కానీ కాపు చిక్కదనం కానీ దాదాపు నెల రోజులు మందు కొట్టకపోయినా చేను మొత్తం పచ్చికాయ చూడు ఎలా ఉందో.
సైజు కూడా వచ్చింది. వచ్చింది కదా. ఇదిగో ఆ కొమ్మ.
మార్చి నెలాఖరికి వచ్చామండి దుర్గిలో ఇది ఫీల్డ్. Thank you బాబాయ్.